టోర్నీ ఆరంభం నుంచి అద్భుతమైన ఆట తీరుతో ఆకట్టుకుంటూ సెమీఫైనల్ చేరిన ఆఫ్ఘనిస్తాన్ పోరాటానికి తెరపడింది. తొలి సెమీఫైనల్లో దక్షిణాఫ్రికా 9 వికెట్ల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ను చిత్తు చేసింది. సూపర్ 8 వరకు దాదాపు అన్ని మ్యాచ్లలో గట్టి పోటీనిచ్చి ఆఫ్ఘన్లను కీలక మ్యాచ్ల్లో మాత్రం చేతులెత్తేశారు. సఫారీ బౌలింగ్ దాటికి క్రీజులో నిలవలేకపోయారు. సఫారీ పేసర్ల దెబ్బకు కేవలం 56 పరుగులకే ఆఫ్ఘనిస్తాన్ కుప్పకూలింది. సౌత్ ఆఫ్రికా పేస్ త్రయం మార్కో జేన్సన్, రబాడా, నోర్జే దాటికి ఆఫ్ఘన్ బ్యాటర్లు పెవిలియన్ కు క్యూ కట్టారు. పవర్ ప్లేలో ఆఫ్ఘనిస్తాన్ 28 పరుగులు చేసి 6 వికెట్లు చేజార్చుకుంది. ఆఫ్ఘనిస్తాన్ జట్టులో కేవలం ఒకే ఒక్క బ్యాటర్ డబుల్ డిజిట్ స్కోర్ సాధించగా మిగిలిన వారంతా సింగిల్ డిజిట్ కే ఓటయ్యారు. సఫారీ బౌలర్లో జేన్సన్ 3, షంషీ 3, రబాడా 2, నోర్జే 2 వికెట్లు పడగొట్టారు. తర్వాత చేజింగ్ లో సౌత్ ఆఫ్రికా 5 పరుగులకే డికాక్ వికెట్ కోల్పోయినప్పటికీ హెన్రిక్స్, మార్క్రమ్ దాటిగా ఆడి జట్టు విజయాన్ని పూర్తి చేశారు. సఫారీ టీం 8.5 ఓవర్లో టార్గెట్ గా ఛేదించగా హెన్రిక్స్ 29, మార్క్రమ్ 23 పరుగులతో not out గా నిలిచారు. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా తమ క్రికెట్ చరిత్రలో తొలిసారి వరల్డ్ కప్ ఫైనల్లో అడుగుపెట్టింది.